Hi friends, welcome back my channel Rythu Vedika. మీరు గనుక మా ఛానల్ని మొదటిసారి చూస్తున్నట్లు అయితే మరియు తాజా సమాచారం కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేసి పక్కన ఉన్న బెల్ని ప్రెస్ చేయండి. వీడియోని చివరి దాకా చూసి ఏదైనా అభిప్రాయం ఉంటే కమెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, ఖచ్చితంగా రిప్లై ఇస్తాను. నమస్కారం రైతన్నలారా, తెలంగాణ రాష్ట్రంలోని రైతుల కోసం ప్రభుత్వం తీసుకువచ్చిన మరో మంచి వార్త ఇప్పుడు మీకు చెప్పబోతున్నాం. రైతుల భరోసా కోసం ప్రభుత్వం నడిపిస్తున్న rythu bharosa పథకం గురించి మీ అందరికీ తెలిసిందే కదా. ఈ పథకం ద్వారా రైతులకు ప్రతి పంట సీజన్కు ముందు ఆర్థిక సాయం అందిస్తూ పెట్టుబడి ఖర్చులు తగ్గించడమే ప్రధాన లక్ష్యం. విత్తనాలు, ఎరువులు, కీటకనాశకాలు, ట్రాక్టర్ అద్దె, ఇలా ఎన్నో ఖర్చులు రైతన్నలపై మోపు అవుతుంటాయి. అందుకే rythu bharosa పథకం ద్వారా ఎకరానికి 6,000 చొప్పున సంవత్సరానికి 12,000 వరకు సాయం అందిస్తోంది ప్రభుత్వం. ఈ సాయం రెండుసార్లు, ఒకసారి ఖరీఫ్ సీజన్ ముందు, మరొకసారి రబీ సీజన్ ముందు రైతుల బ్యాంక్ ఖాతాల్లోకి నేరుగా జమ అవుతుంది. అయితే ఈసారి కొంత మార్పు జరిగింది. గతం వరకు 3.5 ఎకరాల వరకు భూమి కలిగిన రైతులకు మాత్రమే ఈ సాయం అందుతుంది. 4 ఎకరాలు లేదా అంతకంటే ఎక్కువ భూమి ఉన్న రైతులకు ఈసారి సాయం నిలిపివేయబడ్డది. తాజాగా ప్రభుత్వం ప్రకటించిన ప్రకారం ఈ నెల 23 తర్వాత rythu bharosa కింద ఇచ్చే 6,000 చొప్పున సాయం రైతుల ఖాతాల్లోకి జమ కానుంది. ఇప్పటివరకు పెండింగ్లో ఉన్న రైతులకు ఈ సాయం అందనుంది. రైతన్నలారా, మీ బ్యాంకు ఖాతా వివరాలు, ఆధార్ లింకింగ్, భూమి రికార్డులు అన్నీ సక్రమంగా ఉన్నాయా లేదా చెక్ చేసుకోండి. అదే సమయంలో గ్రామ వాలంటీర్ లేదా వ్రోల వద్ద మీ భూమి అప్డేట్స్ తెలుసుకోండి. 1. భూమి 3.5 ఎకరాలు లేదా అంతకంటే తక్కువ ఉండాలి. 2. సాగుదారీ భూమి అయ్యుండాలి. 3. బ్యాంక్ ఖాతా ఆధార్తో లింక్ అయి ఉండాలి. 4. పాత బకాయిలు లేకపోవాలి. ఈ పథకం రైతులకు తక్కువ పెట్టుబడిలో ఎక్కువ దిగుబడి సాధించడానికి ఎంతో తోడ్పడుతోంది. ఇది ప్రభుత్వం నుంచి రైతులకు ఇచ్చే ఓ మద్దతు, ఒక భరోసా. సో ఫ్రెండ్స్, ఇలాంటి మరికొన్ని కేంద్ర ప్రభుత్వ పథకాలు, రాష్ట్ర ప్రభుత్వ పథకాల గురించి రోజువారీ సమాచారాన్ని పొందడానికి సబ్స్క్రైబ్ చేసి డైలీ వాచ్ చేయండి. Thank you friends.